హలో అండి, నేను Aruna Nandagiri. ఇక్కడ ముందు చెట్టు మీద కోకిల ఉంది, చాలా కూస్తుందని అయితే వచ్చేసరికి సైలెంట్గా ఉంది. మన ఫ్లవర్స్ అన్నీ చూడండి, ఒక్కొక్క రోజు ఫుల్గా ఉంటాయి. ఈ రోజైతే వైలెట్ ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. చూడండి, వైలెట్ ఒక్కొక్కసారి ఎక్కువ వస్తాయి, భలే అనిపిస్తుంది. ఇక ఆ చెట్టుకు జొన్నలు కాసినాయి. ఆ జొన్నలు తినడానికి చిట్టి పక్షులు పొద్దున్న దాకా వస్తూ ఉంటాయి. కానీ ఇంకా మనం అన్నీ చూపించుడు వీలు కాదు. ఈరోజైతే మబ్బుల పడ్డట్టున్నది. ఇక కోకిల కూస్తుంది మరి ఇప్పటిదాకా, మళ్ళీ ఆగింది ఎందుకు Aruna Nandagiri. ఇక మార్నింగ్ నుండి నేనైతే ఏం షూట్ చేయలే. ఇక ఇప్పుడు మీకు ఒకటి చూపిద్దాం అనుకుంటున్నా. అయితే వడియాలు పెట్టుకోవడానికి మనం రవ్వను ఉడకబెట్టుకున్నాం. రవ్వను ఉడకబెట్టిన తర్వాత మరి వేరే పనులన్నీ చేసుకొని వచ్చిన తర్వాత ఇది పెడదామని ఆలోచిస్తాం ఎవరమైనా, కొంచెం చల్లారాలి కాబట్టి. అయితే ఈ లోపల మనం పనులన్నీ చేసుకొని వచ్చేసరికి గట్టిగా అయిపోయింది, ముద్దలాగా అయింది అనుకోండి. అప్పుడు ఏం చేయాలంటే కొన్ని వాటర్ వేయాలి. అయితే మనం ఏ వంటకాన్నైనా తయారు చేసేటప్పుడు చాలాసార్లు మిస్టేకులు, లేకుంటే మనం మర్చిపోవడం, లేకుంటే సడన్గా ఎవరైనా రావడం, ఇట్లా అయ్యి మళ్ళీ మనకు ఇది ముద్దలాగా గట్టిగా అయిపోయింది. ఇక ఇప్పుడు ఏం చేయాలి మరి అంటే కొన్ని వాటర్ వేసి వేడి చేయాలి అంతే. కొంచెం వాటర్ వేసి వేడి చేసి, లేకుంటే వేడి సపరేట్గా వేడి నీళ్ళని కొంచెం కాగబెట్టి ఇంట్లో పోసినా పర్వాలేదు. ఇగో ఇప్పుడు గంట జారులాగా అయింది కదా, ఇప్పుడు పెట్టుకోవచ్చు మనం వడియాలు. అట్లా ముద్దలాగా కూడా పెడితే పెట్టుకోవచ్చు, కాకపోతే ఇంకా ఆరడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇక ఓకే, కొన్ని వాటర్, ఇన్ని వాటర్ వేడి చేసి ఇందులో వేసినామంటే ఇట్లా కలిపితే అయిపోతుంది. ఇప్పుడు కవర్ మీద పెడదాం మరి. ఇక స్టవ్ బంద్ చేద్దాం. ఇక్కడ చూడండి, రైస్ కడిగి పెట్టిన, పప్పు ఉడికింది, పప్పు చారు చేద్దామని. ఇక ఇప్పుడు ఇవి తీసుకుపోయి పెడదాం. అయితే ఈరోజు నేను ఇలా ఓం వేయలే, మొన్న ఓం వేసినా కానీ ఈరోజు వేయలే. ఇక అన్నీ ఒక రకం కాదు కదా, అట్లానే ఓం వేయలే. కొంచెం ఈ మాత్రం జారుడు ఉంటే సరిపోతుంది. ఇక ఇప్పుడు మనం పెట్టేద్దాం. ఇక మొన్న పెట్టినవి ఆరినాయి, మొన్న కాదు నిన్ననే, నిన్న పగలు ఒకటి ఇటుకు పెట్టినవి ఆరినాయి. ఇక అవి రివర్స్ తీసిన, మార్నింగ్ రివర్స్ తీసిన. అయితే కొన్ని అయినాయి కదా, మళ్ళీ కొన్ని పెట్టుకుందామని. అయితే మబ్బుల పడ్డది ఈరోజు, మబ్బుల పడ్డది కానీ ఇక మరి మన జ్ఞాపకం ఉంటలేదు పెట్టుడు, అందుకని అవే ఆరిపోతాయి. ఈ కిటికీల నుండి గాలి వస్తుంది, అవే ఆరుతాయి.
ఇట్లా కొంచెం పెట్టడం, ఇట్లా పెట్టుకుంటే అయిపోతుంది. ఎండ బాగా కొడితే ఒకటే రోజు, అసలు టైమే అవసరం లేదు దీనికి. మనకు విండో నుండి వచ్చే హీట్కి ఇవి ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత రివర్స్ తీసుకుంటే సరిపోతుంది. సమ్మర్లో మనం మామిడికాయ చట్నీ, తర్వాత మిరప్పొడి పట్టించుకోవడం, తర్వాత పసుపు పట్టించుకోవడం, తర్వాత వడియాలు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా దాదాపుగా అన్ని రాష్ట్రాలలో చేస్తారు. మన తెలంగాణలో అయితే నూకల పూస అనేది బాగా చేస్తారు. ఇక అది కూడా చేసి చూపిస్తా ఒకరోజు. అది కొంచెం ఎక్కువ ఎండ ఉంటే చేస్తుంది. ఇదైతేనో మామూలుగా ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు. నూకల పూస అయితే కంపల్సరీ ఎండ ఉన్న రోజు చేయాలి. కొంచెం లావు ఉంటుంది కాబట్టి ఆరడానికి టైం పడుతుంది. ఇక చూడండి, అన్నీ పెట్టేస్తే ఇట్లా. కోకిల చూడండి. హలో అండి, నేను Aruna Nandagiri. కోకిల చూడండి ఎంత చక్కగా గుస్తుంది. పులిచింత చెట్టు మీద ఉంది కోకిల, పులిచింత చెట్టు మీద ఉంది. అది చూడండి కనిపిస్తుంది బ్లాక్. అయితే కోకిల కాకి రెండు సేమే ఉంటాయి. అగ చూడండి, అదే కోకిల. అగ చూడండి, బాబాలే మనం చూడంగానే వచ్చింది. ఓన్లీ వెనుక తోక దగ్గర రౌండ్ ఉంటుంది కోకిలకు, కాకి అట్లుంటుంది, అంతే తేడా. ఈరోజైతే పప్పుచారు చేస్తున్నా. ఇక అప్పుడప్పుడు వారానికి ఒకసారి కంపల్సరీ పప్పుచారు వేసుకోవాలి. ఇక అన్నమైంది, బంద్ చేద్దాం. అయితే కూరగాయలు తెస్తూ ఉంటాం, అట్లా పెడతా ఉంటాం. వారానికి ఒకసారి చెక్ చేసుకొని మరి ఏమున్నాయి ఏమైపోయినాయో చూసుకొని. ఇక చూడండి కందిపప్పు అంత బాగా ఉడికింది. మనం నిన్న డీమార్ట్కి పోయినాం కదా, అక్కడ తీసుకొచ్చిన. అయితే డీమార్ట్లో కొంచెం రేటు తక్కువ ఉంటాయి అంటారు. ఇక పప్పు వేద్దాం, ఇలా పప్పుచారు చేస్తున్నా ఇక ఈరోజు. అయితే వారానికి ఒకసారి పప్పుచారు చేస్తే కొంచెం మంచిగా అనిపిస్తుంది. పప్పుచారుతో కూడా మంచిగా తినబుద్ధి అవుతుంది. వెజిటేబుల్స్ కూడా మనము ఇక 2 క్యారెట్లు, టమాటాలు, వంకాయలు అన్నీ నేనైతే వండేటప్పుడు ఉంచుతా. అప్పుడప్పుడు హాఫ్ కేజీ అట్లా తెచ్చుకుంటాం కదా వెజిటేబుల్స్, వంకాయలు గిట. నేను వంకాయ టమాటా కర్రీ చేస్తే ఓ 2 వంకాయలు అట్లా ఉంచుతా, 2 3 4 ఇష్టం. ఇంకా అట్లా ఉంచితే మళ్ళీ పప్పుచారు చేసినప్పుడు యూజ్ అవుతుంది.
క్యారెట్లు, బెండకాయలు, టమాటాలు, ఇక మునక్కాడ, మొన్న మునక్కాడలు కూడా తెచ్చిండ్రు కదా. ఇక ఇప్పుడు ఎవైనా హాఫ్ కేజీకి తక్కువ తెచ్చుకోం కాబట్టి ఒక్కొక్కసారి ఈరోజు అందరం ఉంటలేమనుకుంటే ఒక హాఫ్ కేజీ వండం, కొన్నే వండుతాం కదా అట్లా. సరే, ఇక అట్లా మిగిలిపోయిన వెజిటేబుల్స్ అన్నీ మరి ఈరోజు పప్పుచారు చేస్తున్నా. ఒక పప్పుచారు చేసినప్పుడు ఎప్పుడైనా పప్పు కూడా ఉంచుతా, పప్పు ఉంచుతా, పప్పుచారు రెండు చేస్తే ఇక పప్పు వేసుకుంటారు, తర్వాత పప్పుచారు కూడా వాడుకుంటారు. ఇక ఇది మరి మన విషయం. కొందరు పప్పుచారు ఇవాళ చేస్తే రేపటికి కూడా ఉంచుకుంటారు, కాకపోతే ఇంకా నేనైతే అట్లా ఉంచా. మనము ఈరోజు పప్పుచారు చేసుకున్నప్పుడు ఎటైనా ఊరికి వెళ్తాం, లేకుంటే సడన్గా ఏదైనా ఫంక్షన్కి అటెండ్ అవుతాం, ఇంకా ఆ రోజు పప్పుచారు ఉడవది. అట్లాంటప్పుడు మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు వాడుకోవచ్చు. కాకపోతే ఇక అట్లా నేనైతే ప్రతిరోజు ఎప్పటికప్పుడే చేస్తూ ఉంటా, అయితే వాడుకోవచ్చు. ఇక ఇలా కూడా ఉప్పు కారం వేసి పెట్టినామంటే మళ్ళీ ఉప్పు కారం బాక్స్ మళ్ళీ ముట్టాల్సిన అవసరం ఉండదు అట్లా. ఇంకా ఇప్పుడు ఇవన్నీ మగ్గుతూ ఉంటాయి ఈ పప్పుల. ఈ లోపల చింతపండు రసం ఆల్రెడీ నానబెట్టించిన, ఇక చింతపండు రసం కూడా తీసుకుందాం. మూత పెడదాం మరి. చూడండి పప్పు ఉడుకుతుంది. ఇక ఇప్పుడు చింతపండు రసం తీసి పెట్టిన ఇది వేసేద్దాం. చింతపండు రసం వేసిన తర్వాత కలపాలి. ఇక వెంటనే బెల్లం కూడా వేస్తున్నా చూడండి. బెల్లము ఇప్పుడే కట్ చేసి పెట్టిన. ఇక బెల్లము కేజీది వస్తాయి కదా, అది చాలా హార్డ్ ఉంది. అట్లా కాకుండా డీమార్ట్లో చిన్న చిన్న పీసెస్ ఇంతే వస్తుంది, అట్లాంటివి తెచ్చుకుంటే బెటరు. ఇంకా నిన్న డీమార్ట్కి వెళ్ళినా కదా, అక్కడ ఉన్నాయి. కాకపోతే మన దగ్గర కేజీది పెద్దది ఉంది, అది అయిపోయినాక తెచ్చుకోవాలి. అయితే అది కట్ చేయడం చాలా కష్టం ఉంది కేజీది. ఇంకా ఓకే చిన్న చిన్న ముక్కల్లా కట్ వేసుకుంటాం కదా, అట్లాంటివి తెచ్చుకుంటే బెటర్. ఇంకా మసులుతుంది. ఇక ఇప్పుడు మసిలినాక కొంచెం పప్పు వేసుకున్నామంటే సూపర్ పప్పుచారు రెడీ అయిపోతుంది. బెల్లం కూడా వేసినాం కాబట్టి బాగా పులుపు లేకుండా కరెక్ట్ ఉంటుంది. బెల్లం ఎప్పుడు వేసినా కానీ మన పులుపు మొత్తం పోయి తీయ తీయగా అయ్యేటట్టు వేసుకోవద్దు, అది ఒక్కటి జ్ఞాపకం ఉంచుకొని చేయాలి. చారులో పోపు వేయడానికి వెల్లుల్లిపాయలు కట్ చేసేసిన. ఈరోజు అయితే రెండిట్లలో ఒకసారి వేద్దాం అనుకుంటున్నా. ఇక అందుకే మరి ఎక్కువ వేసిన. తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు పప్పుచారులో, మన ఇష్టం. ఫ్రెష్ కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా మళ్ళీ ఒకసారి వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ ఫ్రై చేసేటప్పుడు ఇందులో వేసినాం కదా, ఇక అవసరం లేదనుకుంటే ఊరుకోవచ్చు, కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి పప్పుచారు టోటల్గా మంచిగా కుక్ అయింది. ఇక ఎండుమిర్చి గిట్ట మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇక పప్పులో కూడా ఉప్పు కారం వేసి ఉంచినాం కదా, అందులో వేసి తర్వాత పప్పుచారులో వేస్తే అయిపోతుంది. కరివేపాకు ఫ్రెష్ తీస్తా. ఇక్కడ చూడండి మంచి వెల్లుల్లిపాయలు బ్రౌన్ వస్తేనే పప్పు చారులకైనా పప్పులకైనా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది పప్పులు వేద్దాం ఫస్ట్ అయితే, వేసిన తర్వాత మళ్ళీ పప్పుచారులు వేద్దాం. పప్పుచారులు వేయాలంటే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకొని అయితే ఇది ఏదైనా పోపు వేసడానికి ఇది ఉంది కదా, కాకపోతే ఓన్లీ చిన్నది. ఇంకా మామూలుగా ఇప్పుడు నేను కొత్తది తెచ్చిన కదా, అది ఇంకా కొద్దిగా ఏదైనా పోపు వేసేది ఉంటే అందులో కూడా వేసుకోవచ్చు. ఇక పాత్రలు పాతగా అయితేనే ఉంటాయి, తాపుకూడదు తేవాల్సిందే. ఒక్కొక్కసారి ఏదైనా కొత్తగా కూడా చూపించాలనిపిస్తుంది, ఎప్పుడు పాతయేనా అని కూడా అనిపిస్తుంది. అందుకని మళ్ళీ ఒకటైతే కొత్తది తెచ్చిన, ఇదైతే మంచి స్టాండర్డ్ ఉంది. ఇక్కడ చూడండి కమ్మటి పప్పుచారు పప్పు రెడీ అయిపోయింది. ఇక లంచ్ చేసేద్దాం. పాపడా కూడా వేసుకుందాం. పాపడా వేసుకోవడానికి ఆయిల్ అయితే హీట్ చేసిన, దీంతో ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూద్దాం. ఇక చూడండి నాకు ఇది మంచిగా అనిపిస్తుంది పాపడా వేయడానికి. అయితే ఇంకా ఒక్కసారి ఆయిల్ హీట్ అయిందంటే తక్కువ వేసి పెట్టుకోవాలి. టక్కన వేసేద్దాం. కొంచెం కూడా ఆయిల్ లేకుండా మంచిగా వస్తుంది. ఇవి వేసుకోవడానికి మళ్ళీ ఇట్లాంటిది అవసరం. ఇక ఇవైతే మన ఇంట్లో చేసిన వడియాలు ఇక చూడండి, మనం 1 ఇయర్ కింద వేసుకున్న వడియాలు ఇప్పటికి కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. నేను ఫ్రిడ్జ్లో కవర్లో పెట్టి పెట్టిన. ఇక అట్లా తీసి పక్క పెట్టుకుందాం. మరి ఇక చూడండి వేడి వేడి అన్నం, మరి పప్పు, తర్వాత పప్పుచారు,
డాక్టర్ రాగానే నీకు కాల్ చేస్తాను.
సల్ల. ఆల్రెడీ ఇప్పుడు మా వారికి సర్వ్ చేస్తున్నా. ఇక మనకి ఎప్పుడు తొందర తొందర గందరగోళం.
పెడుతున్నా ప్లేట్ల. చూడండి, వేడి వేడి పప్పుచారు, క్యారెట్లు, వంకాయలు, టమాటాలు, బెండకాయలు, మునక్కాడలు అన్నీ ఉన్నాయి. ఇక మళ్ళీ పప్పు కూడా ఉంటుంది. చల్ల కూడా పోషించిన. పాపడా రౌండ్ది కావాలన్నా ఇది కావాలన్నా చూసుకో. రోజు మరి మనం మార్నింగ్ పప్పుచారు చేసుకుందాం, ఇంకా పొద్దున వడియాలు చేసుకున్నాం, ఇక ఇప్పుడు ఆమ్లెట్. అయితే గిన్నెల ఎందుకు కొట్టి పోసుడు అంటే ఒక్కోసారి సడన్గా గిన్నెలు వేస్తే ఒక ఎగ్గు బాగుంటుంది, ఒకటి బాగా లేకుంటే మళ్ళీ రెండు వేస్ట్ అవుతాయి. అందుకని ఇట్లా పోసి ఉంచితే బాగాలేకపోతే ఫస్ట్ తెలుస్తుంది మనకు. సింపుల్గా ఇక ఆమ్లెట్ కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు నేను ఫస్ట్ అయితే జీలకర్ర వేసిన కదా, ఆ జీలకర్ర వేసిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఒకవేళ ఇష్టం ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. వేసుకొని మరి మంచిగా ఉంటుంది. కరివేపాకు జీలకర్ర రెండు వేసి వేస్తే పిల్లలకైతే చాలా నచ్చుతుంది. ఇంకా ఇప్పుడైతే ఇది మా వారి కోసం చేస్తున్నా. అయితే చాలామంది సంవత్సరం అయిన వాళ్ళు శంకుచక్ర ధారణ చేసుకుంటే నాన్ వెజ్ తినాలనా వద్దా అని సంశయం ఉంటుంది. అది ఇక ఎవరి ఇష్టం వాళ్ళది, మనం ఇంకో ఏమనద్దు, అది ఎవరి ఇష్టానికి వాళ్ళని వదిలిపెట్టాలి. ఆమ్లెట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇట్లా సింపుల్గా చేసి చూడండి. ఇందులో కొందరు మసాలా పొడి, ధనియాల పొడి వేసుడు అట్లా కూడా వేస్తారు. కాకపోతే అది వేయకుంటేనే సూపర్ ఉంటుంది. ఇక చూడండి ఎంత బాగా వచ్చింది. మనం ఎప్పుడైనా టక్కని దింపేద్దామంటే సరిగా పడదు. ఈరోజు చూడండి సూపర్గా పడ్డది. ఇక ఆడోళ్ళకి ఎక్కడున్నా తప్ప. ఆమ్లెట్ వేసింది ఆమె కూడా. అంటే వాళ్ళు టూర్ పోయినరా?
టెంటింగ్ అంటారు దీన్ని.
ఆహా.
ఊరు బయట టెంట్ వేసుకో అంటారు.
ఆహాహా. అదే చూసినావా, బాధ్యతలు అంటే గట్లుంటాయి. సృష్టి ధర్మం చేస్తుంది ఆమె. మగవాళ్ళన్నా వంట చేయొచ్చు, మగవాళ్ళన్నా చేస్తారు, కానీ లేడీస్ ఉన్నారంటే కంపల్సరీ ఇది నా బాధ్యత, నా డ్యూటీ అని చేస్తారు అన్నట్టుగా. ఓకే, సర్వ్ చేయన్నా మరి. ఇప్పుడైతే మరి భోజనం చేసేద్దాం. ఈ రోజు అయితే ఇంతే. రేపు ఒక మంచి వీడియోతో కలుద్దాం. అప్పటివరకు బాయ్.